నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఇప్పుడు రెండు విషయాలు హాట్ టాపిక్లు అవుతున్నాయి. తాజాగా మనం వీడియో చేయడానికన్నా ముందు కొద్ది నిమిషాల ముందు వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయానికి నోటీసులు పంపించారట. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగిన రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగింది, ఆ రోజు సీసీ కెమెరా ఫుటేజ్ మాకు సమర్పించండి, అది మాకు కావాలని చెప్పేసి నోటీసులు ఇవ్వటం. సో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి జరిగిన రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎవరెవరున్నారనే సీసీ కెమెరా ఫుటేజ్ మాకేమని చెప్పేసి నోటీసులు ఇవ్వటం ఒక పక్క హాట్ టాపిక్ అవుతుంటే, ఇంకో పక్క జోగి రమేష్కు మరోసారి నోటీసులు అంట. ఇది నాలుగోసారి ఐదోసారి. సో ఇక లోపలికి వెళ్ళాడు అంటే విచారణకి అవుట్ క్లోజ్, అటు నుంచి అటు కృష్ణ జన్మస్థానానికే కొడుకుతో పాటు తండ్రిని కూడా లోపల పెట్టేస్తారని చెప్పేసి మరో టాక్ కూడా వినిపిస్తుంది. ఏం జరిగే అవకాశం ఉందంటారు అసలు ఈ రెండు విషయాల్లో?
ఫిక్సింగ్ the nets, ఉచ్చు బిగుస్తారు. ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు ఈ నేరగాళ్ల చుట్టూతా ఉచ్చు బిగుస్తారు. ఇప్పటికి ఈ ఇన్సిడెంట్ జరిగి రేపు అక్టోబర్కి 3 ఏళ్ళు.
అవును.
ఏది తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన ధ్వంసం. ఆ విధ్వంస రచన ఒక పార్టీ ప్రధాన కార్యాలయం. ఏది గతంలో పార్టీ కార్యాలయంపై దాడులు అవి వేరు. ఒక ఉద్దేశపూర్వకంగా కూతవేటి దూరంలో డీజీపీ కార్యాలయం ఉంటుంది.
అవును, అదే కదా దౌర్భాగ్యం.
డీజీపీ కార్యాలయం పక్కన ఉన్నటువంటి పార్టీ కార్యాలయం మీద దాడి చేశారంటే ఎంత ధైర్యం ఉంటే,
గేట్లు బద్దలు కొట్టుకొచ్చి మరి ఏదో బయట నుంచి రాళ్ళు రువ్వారు, నిరసన తెలియజేశారంటే అది సరే, అది వేరే విషయం అనుకోవచ్చు.
అంటే
ఏకంగా వాహనాలతో గేట్లు ధ్వంసం చేసి లోపలికి వచ్చి కనపడ్డోడిని కనపడ్డట్టుగా కొట్టి సీసీ కెమెరాలు పగలగొట్టి ఒక కార్యకర్తకు సుత్తి తీసుకు కొడితే ఆ తలకాయ బద్దలైపోయింది.
సిబ్బంది మీద దాడి చేసిన పరిస్థితి. వాళ్ళంతా కూడా భయోత్పాతం సృష్టించారు. వందల మంది మాబ్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ సీసీ కెమెరా అక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది కదా. ఎక్కడ ఇప్పుడు మీరు చెప్పింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫుటేజ్ అడిగారు, సీసీ కెమెరాల ఫుటేజ్ అడిగారంటే ఫిక్సింగ్ the nets.
అవును.
అంటే ఇక్కడ దాడి చేసిన ఈ మూక అక్కడ ఉందా, ఫేసులు గుర్తిస్తారు. ఇక్కడ మూక అక్కడ ఎంతమంది చేరారు, అక్కడి నుంచే వీళ్ళు ఉసిగొల్పి ఈ దాడికి వచ్చారా, నాయకులు ఉన్నారా. మనం ఇప్పటికే ఒక 21 మందిని అరెస్ట్ చేశారు 3-4 దఫాలుగా.
అవును.
కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇది ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.
అవును.
దీన్ని సహించకూడదు. ఒక పార్టీ కార్యాలయం మీద రౌడీలు గుండాలు ఇలా దాడి చేశారంటే రేపు పొద్దున భవిష్యత్తులో అసలు పార్టీలకే రక్షణ లేకపోతే ఇక ప్రజలకి వీళ్ళేం రక్షణ కల్పిస్తారు?
అవును.
అది ప్రతిపక్షమైనా కావచ్చు, అధికార పక్షమైనా కావచ్చు.
అవును. సార్, అక్కడ ప్రత్యక్ష సాక్షులు మొన్న ఈ మధ్య మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కొంతమంది చెప్తుంది ఏంటంటే, వాళ్ళు దాడి చేసేటప్పుడు మాట్లాడుకున్నారట, అరే కెమెరాలు ఉన్న చోటే జనాన్ని తీసుకొచ్చి కొట్టండిరా, ఎందుకంటే ఇదంతా చూడాలి, దేశమంతా చూడాలి, రాష్ట్రం అంతా చూడాలి, భయకంపితులైపోవాలి, ఇంకొకసారి మన మీద ఎవడన్నా కామెంట్ చేయాలంటే వణికిపోవాలి, కాబట్టి కెమెరాలు ఉన్న చోటే లాక్కొచ్చి కొట్టండి అని చెప్పేసి కూడా మాట్లాడుకున్నారట.
అంటే ఎంత బరితెగింపు, అసలు ఎంత ధైర్యం, వీళ్ళు ఎలా పేట్రేగిపోయారో నీకు. రౌడీలు గుండాలు ఆ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు వీళ్ళ అండ చూసుకుని పోలీసులు కూడా వాళ్ళకి వత్తాసు పలికిన నేపథ్యంలో లా అండ్ ఆర్డర్ ధ్వంసం అయిపోయిందనమాట. ఇప్పుడు వ్యవస్థని చక్కదిద్దే పనిలో మనం ఇవాళ ఇవన్నీ కూడా జరుగుతున్న నేపథ్యం. జోగి రమేష్ మీరు అన్నారు, ఇప్పుడు ఈరోజు కూడా రమ్మన్నారు. ఏంటి సాయంత్రం 4 గంటకి, మరి వెళ్తాడో లేదో తెలియదు. నిన్న రమ్మన్నారు, నిన్న రమ్మంటే ఎగ్గొట్టిన పరిస్థితి. అంతకుముందు కూడా ఒకరోజు ఎగ్గొట్టాడు. ఏది నా కొడుకు ఇవాళ అరెస్ట్ చేసిన పరిస్థితుల్లో రాజీవ్ నేను ఈ పనుల్లో ఉన్నానని ఒకే ఒకసారి అటెండ్ అయ్యాడు. ఇప్పటికీ చెప్పిన 4 నోటీసుల్లో
మనం వివేకానంద రెడ్డి కేసులో కూడా ఇదే పరంపర చూసాం. అవినాష్ రెడ్డికి వరుస పెట్టి నోటీసులు ఆయన కొన్నిసార్లు డుమ్మా కొట్టడం, కొన్నిసార్లు అటెండ్ అవటం, అటెండ్ కాకుండా ఇక నన్ను అరెస్ట్ చేస్తారన్న భావనలోనే ఆయన కర్నూలు తప్పించుకు పారిపోవటం, వీళ్ళు వెంటాటం ఇవన్నీ చూసాం కదా.
అక్కడికి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవ్వటం, వాళ్ళ అమ్మకి స్ట్రోక్ రావడం.
అవును
ఇప్పుడు జోగి రమేష్ వాళ్ళ బంధువులకు కూడా స్ట్రోక్ వస్తుందా? ఇప్పుడు ఈయన కూడా హాస్పిటలైజ్ అవుతాడా?
సార్, అప్పుడు ప్రభుత్వం వాళ్ళది కాబట్టి పోలీస్ వ్యవస్థ సిబిఐకి చేతులు ఎత్తేసి మేమేమి చేయలేమంది. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన నోటీసులో కూడా ఏమని చెప్పారంటే, మీ సెల్ ఫోన్స్ పంపించమన్నారు. సిమ్ కార్డులు మీరు వాడిన సెల్ ఫోను ఇవ్వమంటే నేను సెల్ ఫోన్ మార్చేసా, సిమ్ కార్డు మాత్రం అదే వాడుతున్నా, కానీ నాకు అవసరాలు ఉన్నాయి కాబట్టి నా దగ్గర ఉంచుకుంటా అన్నాడు. లాయర్లతో పంపిన కబురు నిన్న విచారణకి. మరి ఈరోజు విచారణ కనుక అటెండ్ అయినట్లయితే మీరు అన్నట్టు ఇక అరెస్టేనా? అటెండ్ అవుతాడా, పారిపోతాడా? జోగి రమేష్ కోసం కూడా లుకౌట్ నోటీస్ జారీ చేయాల్సి వస్తుందా? ఇదే కేసుల్లో మనం చూసాం గతంలో దేవినేని అవినాష్ ఏంటి, అతను కూడా ఎక్కడికో దుబాయ్ ఏదో వెళ్తుంటే అక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పట్టుకురావటం, తర్వాత ఆయన మళ్ళీ రావటం ఇక్కడికి, అతను కూడా 41A నోటీసులు ఇస్తున్న నేపథ్యంలో అసలు వీళ్ళంతా అంతకుముందు అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకులదే అలాగే జరిగింది. వాళ్ళు దుబాయ్ పారిపోవాలని చూశారు, వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ 41A నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు జోగి రమేష్ ఇవాళ అటెండ్ అవుతాడా కాడా? లేళ్ళ అప్పిరెడ్డి, సజ్జల, లేకపోతే ఆయన ఎవరు మంగళగిరి ఎమ్మెల్యే ఎవరు ఆళ్ళ రామకృష్ణారెడ్డి, వీళ్ళంతా కూడా అప్లై చేసినట్టు కోర్టులో ముందస్తు బెయిల్ కోసం.
ఆళ్ళ రామకృష్ణ మాజీ ఎమ్మెల్యే.
అవి కోర్టు కూడా దాన్ని అంతా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు జోగి రమేష్తో ఆగుద్దా, లేళ్ళ అప్పిరెడ్డి అరెస్ట్ జరుగుద్దా, దేవినేని అవినాష్ అరెస్ట్ అవుతాడా?
సో ఈ రెండు కేసుల్లో అయితే కార్యాలయం మీద దాడి, చంద్రబాబు నివాసం మీద దాడి, ఈ రెండు కేసుల్లో అయితే ముందు అరెస్టులు తథ్యం అని చెప్పేసి అనుకోవచ్చు అంటారా?
అంటే రెండు తీవ్ర నేరాలు. ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఇంటి మీద దాడికి వెళ్ళటం, అదేమంటే వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళానని చెప్పిన పరిస్థితి.
అవును
ఇప్పుడు అడిగింది అదే, సెల్ ఫోన్ అడిగింది దానికోసమే, సిమ్ కార్డు అడిగింది దానికోసమే.
అవును.
ఎవరెవరికి జోగి రమేష్ ఆ రోజు ఫోన్లు చేశాడు. కొంతమంది ఫోటోలు చూపించారు మొన్నటి అటెండ్ అయిన విచారణలో. ఒకరోజు అటెండ్ అయ్యాడు. అటెండ్ అయిన విచారణలో ఆ కరకట్ట మీద దాడి విషయంలో ఏమని చెప్పాడు, వీళ్ళు మీకు తెలుసా అంటే తెలియదు అన్నాడు. తెలియదు అన్న తర్వాత మళ్ళా చూపించారు ఆయనతో ఈయనకున్న ఫోటోలు, ఆ రౌడీ గ్యాంగ్లో కొంతమంది. తెలుసా అంటే ఏదో నీళ్లు నమిలాడని మనం మీడియాలో కథనాలు ఆ రోజు సిఐడి చేసినటువంటి ఆ దర్యాప్తులో డిఎస్పి. ఇప్పుడు ఫిక్సింగ్ the nets అనేది అదే, వీళ్ళు నేరాలకు పాల్పడిన మాట వాస్తవం. ఆ నేరాలను కప్పెట్టి మేము పారిపోదాం అనుకుంటే చట్టం చేతులు చాలా పొడవైన, ఎంత దూరం పోయినా లాక్కొస్తారు.
ఎస్. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయానికే ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వమని చెప్పేసి నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో మరి దీన్ని ఇంకెంత రచ్చ చేస్తుంది అంటారు వైసీపీ? నిజంగానే ఇస్తుంది అంటారా?
అంటే రచ్చ చేయటం అంటే ఇప్పుడు అది ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది, ఇవ్వకపోయినా వాళ్ళు తీసుకునే పోలీస్ అది మనం చూసాం, ఇస్తే సామరస్యంగా జరిగిపోతుంది అన్నమాట. పోలీసుని మరి నువ్వు
నేను నోటీస్ ఇచ్చిన తర్వాత తీరిగ్గా మాయం చేస్తే
ఏది అది వేరే విషయం, అది ఎటు జరుగుద్ది. ఏది ఇస్తారు, మాయం చేస్తారు, మాయం చేసింది అందజేస్తారు. ఇవాళ మీటింగ్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి, ఈ 2 రోజులు వచ్చారు, మళ్ళీ బెంగళూరు నుంచి వచ్చారు ఆయన. క్యాడర్తో ఏమని ప్రకటన ఇచ్చారు, మీరెవరు రావద్దు, నాయకులతో మాత్రమే తను అందుబాటులో ఉంటారు ఈ 2 రోజులు, మళ్ళీ తర్వాత బెంగళూరు వెళ్ళిపోతారని కూడా ఇచ్చిన నేపథ్యం. ఇక్కడ జరిగే డిస్కషన్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ ఇన్సిడెంట్ పైన తన నాయకుల్ని వాళ్ళ పిలిపించుకున్నాడంటే బొత్స సత్యనారాయణ ప్రమాణ స్వీకారం కూడా ఇవాళే ఉంది ఎమ్మెల్సీగా. మరోవైపు జోగి రమేష్కి సాయంత్రం 4 గంటల విచారణకు పిలిచిన దీంట్లో జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యాడా లేదా, ఏమి డైరెక్షన్స్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవ్వబోతున్నాడు తన మంత్రుల్ని కాపాడుకోవటం కోసం, లేకపోతే తన ఎమ్మెల్యేలను కాపాడుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి ఇచ్చే డైరెక్షన్స్ ఎలా ఉంటాయి చూడాలి.
సో ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు జోగి రమేష్ సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఆ రోజు ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ ఆఫీసును పగలగొట్టారో, ధ్వంసం చేశారో, ఆ రోజు సీసీ కెమెరా ఫుటేజ్ దొరికిన లేదా వాళ్ళు ఇచ్చిన ఏమవ్వచ్చు అంటారు?
ఆ దాడి వెనుక వీళ్ళందరి పాత్ర ఉంది. నాయకుల యొక్క డైరెక్షన్స్ మేరకే ఈ గుండాలు రౌడీలు ఆ రోజు దాడి చేయటం వాస్తవం. ఇవాళ సీసీ కెమెరాల్లో అదే తెలుస్తుంది. నెక్స్ట్ మీరు చెప్పిన మొబైల్ ఫోన్లలో కూడా ఆ వచ్చిన సమాచారం అదే. కేవలం ఏంటంటే ఫిక్స్ చేయటం కోసమే ఇవన్నీ కూడా. గన్నవరం పార్టీ కార్యాలయం పైన కూడా దాడి ఆ రోజు, ఏది వల్లభనేని వంశీ అక్కడ తగలబెట్టారు గన్నవరం పార్టీ కార్యాలయం.
ఇప్పుడు దాని గురించే కదా తప్పించుకు తిరుగుతుంది.
అతని కోసం ఇవాళ 15 బృందాలు గాలిస్తున్నాయని మనం చూసాం. లుకౌట్ నోటీస్ అతని పేరు మీద కూడా ఇచ్చిన నేపథ్యంలో ఎక్కడున్నాడు వల్లభనేని వంశీ?
ముందస్తు బెయిల్ ఏదో వచ్చింది కదా.
వల్లభనేని వంశీ ఈరోజు కూడా ఇవాళ అడుగు పెట్టిన పరిస్థితి అన్నమాట. మరి అతను దొరికితే ఎవరు ముందు అరెస్ట్ అవుతారనే ఇప్పుడు ఒక రేస్ నడుస్తుంది. జోగి రమేష్ ముందు అరెస్ట్ అవుతాడా, వల్లభనేని వంశీ అరెస్ట్ అవుతాడా చూడాలి.